Okay. Yeah, hi, good morning everyone. నా పేరు సంతోష్ నాయుడు. నేను మన విద్యాదీప్, సూరత్లో ఉన్న విద్యాదీప్ని మొత్తం సౌత్ ఇండియా ఎక్స్క్లూజివ్ నేను తీసుకున్నాను. మన సౌత్ ఇండియా అంటే తమిళనాడు, కర్ణాటక అండ్ ఆంధ్ర అండ్ తగిన తెలంగాణ. ఇప్పుడు ఇట్లా అంటే ఇక్కడ మన నాలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే విద్యాదీప్ యూనివర్సిటీలో చదువుతారో వాళ్ళకి ఫీజు చాలా తక్కువ, 6 లక్షలకే అయిపోతుంది. 4 సంవత్సరాలకి 6 లక్షలు, including the hostel and accommodation, food with college fees and tuition fees. ఇంకా అదర్ ఫీజెస్ ఏమీ లేకుండా మొత్తం 4 సంవత్సరాలకి 6 లక్షల్లోనే మొత్తం ఫీజు అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది ఓన్లీ మన సౌత్ ఇండియన్స్కే ఈ అవకాశం ఉంది. మళ్ళీ నార్త్ ఇండియన్స్కి ఈ అవకాశం లేదు. వాళ్ళకి అంటే ఎట్లా అంటే యాక్చువల్ ఫీజు వచ్చి 10 లక్షలు, మన స్కాలర్షిప్ ఇచ్చి 4 లక్షలు స్కాలర్షిప్ ఇచ్చి మనం 6 లక్షలు చేస్తున్నాం. ఈ మంచి అవకాశాన్ని మీరందరూ మన కడపలో ఉన్న ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పి, స్టూడెంట్స్ వినియోగించుకోవాలని చెప్పి నేను బాగా కోరుకుంటున్నాను. Thank you.
Okay.
మీకు ఎటువంటి అడ్మిషన్ కావాలన్నా నా కాంటాక్ట్ నెంబర్ 9182738377. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. 24 అవర్స్ ఎప్పుడు కాల్ చేసినా మీకు కాలేజ్ డీటెయిల్స్, వీడియోస్ వాట్సాప్లో మొత్తం మీకు సెండ్ చేస్తారు. ఓకేనా? ఎటువంటి అడ్మిషన్ కావాలన్నా, not only BTech, మీకు బైపీసీ చేసిన వాళ్ళకి కూడా ఇందులో బీ ఫార్మసీ ఉంది, బీపీటీ ఉంది, అన్ని అడ్మిషన్స్ మా దాంట్లో ఉన్నాయి కాబట్టి మీకు 100% ప్లేస్మెంట్ ఉంటుంది. మా దాంట్లో ఇంకోటి చెప్పాలంటే హైయెస్ట్ ప్యాకేజ్ ఫర్ బీటెక్ వాళ్ళకి 35 లక్షలు వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసరికి 6 లక్షలు ఉంది. ఓకే, మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9182738377. నా పేరు సంతోష్ నాయుడు. సెపరేట్ సెపరేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఓకే, మొత్తం college hostel, college food and everything including accommodation, food and college fees అన్నీ కలిపి మొత్తం 4 సంవత్సరాలకి 6 లక్షలు అవుతుంది. అంటే సంవత్సరానికి 1,50,000, సెమిస్టర్కి 75,000 అవుతుంది. Okay, and separate girls hostel ఉంది, సెపరేట్ బాయ్స్ హాస్టల్ ఉంది. చెప్పాలంటే దీని ఇట్లా అంటే ఇప్పుడు విద్యాదీప్కి మన సూరత్లో 6 నార్మల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి విద్యాదీప్కి. విద్యాదీప్ అనేది one of the well established organization నుంచి వచ్చింది కాబట్టి ఇది 100% ఇందులో జాయిన్ అయిన వాళ్ళకి 100% ప్లేస్మెంట్ వస్తుంది. Thank you.